విజయ్ కుమార్ అనేసి, మాది బెంగళూరు. మేము సుమారు vastu వాళ్ళ పండితుల్ని మా ఇంటికి చూపించుకునేదానికి పిలిచింటిమి. కానీ వాళ్ళు చెప్పేవంతా కొన్ని మాకు అర్థమవుతా ఉండలేదు. అంటే వీళ్ళు మా స్వామీజీలవి సుమారు నేను అందరివి చెక్ చేస్తూ ఉంటాను వీడియోస్, ఎవరు ఎలా చెప్తారో, ఎవరు ఎలా చెప్తారో అని. సుమారు నేను మా ఇంటికి కన్సల్టేషన్కి అందరినీ పిలిపించి చెక్ చేయించినాను. వీళ్ళు స్వామీజీలు చెప్పిందే నాకు బాగా అనిపించింది. ఎలా అంటే కొన్ని పేదవాళ్ళకి వాళ్ళకంతా బాగా అర్థమయ్యేదంటే వీళ్ళు స్వామీజీ వాళ్ళదే. కొందరు అంతా వాళ్ళేమో పెద్ద ఈ ఆపరేషన్ చేసేట్లా చెప్తారు, అది కొందరికి అర్థమయ్యలేదు. వీళ్ళు సులువుగా చెప్తారు, తిరిగా ఖర్చు తక్కువలోనే చెప్తారు. vastu బాగా చెప్పి వాళ్ళంతా ప్రాబ్లం సాల్వ్ అయ్యిండేది, ఇంకా మాకి ప్రాబ్లం సాల్వ్ అయ్యిండేది. దానికే వీళ్ళని కలియాలని ఇతవ నిత్య అన్నదానం చేస్తూ ఉంటారు స్వామీజీలు ఈ ఆశ్రమంలో. దానికే వాళ్ళని కలవాలని వచ్చి తవ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోపోవాలని ఇక్కడ వరకు వచ్చినాము. వీళ్ళు సుమారు ఒక 10-15 నేను పాయింట్ వీళ్ళకి చూపించినాను. అందరూ బాగా అభివృద్ధి అయ్యిండారు. మేము ఫోన్ చేసి వాళ్ళు చెప్తా అంటే మాకు సలహాలు ఇస్తారు. అంత బాగా చెప్పేదాన్ని కానీ మాకు గురువులది vastu బాగా మాకు అనుకూలమైంది.